Hi everyone, welcome to Shyam Institute. So మన డైలీ కరెంట్ అఫైర్స్లో భాగంగా ఈరోజు ఉన్న ఇంపార్టెంట్ కరెంట్ ఈవెంట్స్ ఏమన్నా ఒకసారి చూద్దాము. సో ఫస్ట్ వన్ వచ్చేసరికి ఒడిషాకు ఆపద ప్రబంధ అవార్డు ప్రదానం అని చెప్పేసి ఈరోజు ప్రధానంగా కరెంట్ ఈవెంట్ రావడం జరిగిందండి. సో మనకి ఎవరైతే నేతాజీ సుభాష్ చంద్రబోస్ పేరు మీదుగా సో ఆయన యొక్క పుట్టినరోజు సందర్భంగా ఏదైతే ఈ యొక్క ఒడిషా గవర్నమెంట్కి ఈ యొక్క అవార్డు రావడం జరిగిందండి. సో దాంట్లో భాగంగా మనం చూసినట్లయితే ఒడిషాకు ఆపద ప్రబంధ్ అవార్డు ప్రదానం అని చెప్పేసి సుభాష్ చంద్రబోస్ ఆపద ప్రబంధ్ అవార్డును స్వీకరించిన ఒడిషా ప్రభుత్వం అని చెప్పేసి ఈరోజు ప్రధానంగా ఒక న్యూస్ రావడం జరిగిందండి. యాక్చువల్గా ఈ అవార్డు అనేది గవర్నమెంట్ ఆఫ్ ఇండియా ప్రదానం చేస్తుందండి. సో ఎవరైతే మనకి వ్యక్తులు కానివ్వండి, ఆర్గనైజేషన్లు కానివ్వండి, ఎవరైతే మనకి ఈ యొక్క విపత్తుల నిర్వహణలో విశేష సేవలు చేస్తారో అలాంటి వాటికి ఈ యొక్క అవార్డు అనేది ప్రదానం చేయడం జరుగుతుంది. సో దాంట్లో మనకి వ్యక్తులు ఉండొచ్చు, సంస్థలు ఉండొచ్చు, రాష్ట్ర ప్రభుత్వాలు ఉండొచ్చు, ఏవైనా ఉండొచ్చు. సో ఇలాంటి వాటికి గవర్నమెంట్ ఆఫ్ ఇండియా ఈ యొక్క నేతాజీ సుభాష్ చంద్రబోస్ ఆపద ప్రబంధ అవార్డు అనేది ప్రదానం చేస్తూ ఉంటుంది. సో రెండు వేల ఇరవై మూడుకి సంబంధించి చూసినట్లయితే ఒడిషా గవర్నమెంట్కి ఈ అవార్డు అనేది ప్రదానం చేయడం జరిగింది. సో దీంట్లో మనం చూసినట్లయితే సుభాష్ చంద్రబోస్ ఆపద ప్రబంధ అవార్డు సో మనకి రెండు వేల ఇరవై మూడుకి సంబంధించిందండి. ఇది రెండు వేల ఇరవై మూడు అనేది మనకి ఏదో మనకి విపత్తుల నివారణ సంస్థ ఒడిషాకి రావడం జరిగిందండి. సో దీన్ని ఢిల్లీలో ఆ రాష్ట్ర మంత్రి ప్రమీలా మాలిక్ అని చెప్పేసి ఈమె రెవెన్యూ మినిస్ట్రీగా పనిచేస్తూ ఉన్నారండి. రెవెన్యూ మినిస్ట్రీగా పనిచేస్తూ ఉన్నారు ఒడిశా రాష్ట్రంలో. సో ఆమె ఈ అవార్డు అందుకోవడం జరిగిందండి. ఈ అవార్డుని మోడీ గారు బహుకరించడం జరిగింది. సో ఈ అవార్డు అయితే మాత్రము ఇండివిజువల్ వ్యక్తులకైతే అంటే వ్యక్తులకైతే మాత్రం మనకి ఇండివిజువల్ వ్యక్తులకైతే మాత్రము ఫైవ్ ల్యాక్స్ క్యాష్ ప్రైజ్ ఇస్తారండి. మనకి ఆర్గనైజేషన్స్ కానివ్వండి, సో అదేవిధంగా సంస్థలకు కానివ్వండి, ఇలాంటి వాటికి అయితే మాత్రము యాభై ఒక్క లక్షలు ఇస్తారండి. సో యాభై ఒక్క లక్షలు ఇస్తారు. బాగా ఈ రెండు కూడా గుర్తుంచుకోవాలి, యాభై ఒక్క లక్షలు ఇస్తారు. సో ఎవరిస్తారు అంటే గవర్నమెంట్ ఆఫ్ ఇండియా ఇస్తుంది ఈ యొక్క క్యాష్ ప్రైజ్ని అని చెప్పేసి ఈ అవార్డును కూడా మనకి ఆపద ప్రబంధ్ అనే అవార్డును కూడా మనకి గవర్నమెంట్ ఆఫ్ ఇండియానే ప్రదానం చేయడం జరుగుతుందండి. సో ఎస్పెషల్లీగా మెయిన్గా విపత్తుల నిర్వహణలో విశేష సేవ చేసినటువంటి వ్యక్తులకు లేదా ఆర్గనైజేషన్స్కి అవార్డు ఇస్తారు. సో ఇక్కడ మనకి నేషనల్ డిజాస్టర్ మేనేజ్మెంట్ అని చెప్పేసి ఒక టర్మ్ అయితే రావడం జరిగిందండి. అంటే విపత్తుల నిర్వహణ అని చెప్పేసి అంటాము. సో ఇదనేది మనకి ఈ యొక్క నేషనల్ డిజాస్టర్ మేనేజ్మెంట్ యాక్ట్ అనేది మనకి టూ థౌజండ్ ఫైవ్లో రావడం జరిగిందండి. సో ఏదైతే మనకి ఈ కచ్ అని చెప్పేసి అక్కడ భూకంపం వచ్చిందో, సో గుజరాత్లో ఫస్ట్ ఫస్ట్ అండి ఈ యొక్క నేషనల్ డిజాస్టర్ మేనేజ్మెంట్ సో దీన్ని తీసుకొచ్చిన మొట్టమొదటి రాష్ట్రం ఏది అంటే మొట్టమొదటి రాష్ట్రం గుజరాత్ అని చెప్పేసి మనం గుర్తుంచుకోవాలి. ఈ యాక్ట్ అనేది రెండు వేల ఐదులో ఉంటుంది. సో అదేవిధంగా నేషనల్ డిజాస్టర్ మేనేజ్మెంట్ యాక్ట్కి చైర్మన్గా హెడ్గా ఎవరు ఉంటారంటే ప్రధానమంత్రి ఉంటారండి. సో రాష్ట్రాలలో అయితేనేమో సీఎంలు ఉంటారు. సో ఆ పాయింట్ కూడా మనం గుర్తుంచుకోవాలి. సో ఈ అవార్డు అనేది ఒడిశాకి రావడం జరిగింది.
సో ఇది మనం బాగా గుర్తుంచుకోవాల్సిన విషయము. సో నెక్స్ట్ వన్ చూద్దాము. సో ఎస్పెషల్లీ మనకి ఇది సుభాష్ చంద్రబోస్, సో ఏదైతే మనకి ఈ జన్మదినం ఉంటుందో మనకి జనవరి ఇరవై మూడున, సో దాన్ని బేస్ చేసుకుని అవార్డు ఇస్తూ ఉంటారండి. సో మీ అందరికీ తెలిసిందేనండి, సుభాష్ చంద్రబోస్ గారి యొక్క జయంతి అనేది నూట ఇరవై ఆరు సంవత్సరాలు పూర్తి చేసుకుంది అని చెప్పేసి. సో దాంట్లో భాగంగానే మనకి ప్రధానమంత్రి నరేంద్ర మోదీ గారు ఈ యొక్క అండమాన్ నికోబార్ దీవుల్లో ఇరవై ఒక్క దీవులకి పరమవీర చక్ర అవార్డు ఎవరైతే తీసుకున్నారో అవార్డ్స్ వాళ్ళ పేర్లు పెట్టడం జరిగిందని చెప్పేసి, అక్కడ రాస్ ఐలాండ్ అని చెప్పేసి ఒక ఐలాండ్ ఉంటుందండి. ఆ ఐలాండ్ దగ్గర మన యొక్క నేతాజీ సుభాష్ చంద్రబోస్ ఒక మ్యూజియంను కానివ్వండి, ఒక స్టాట్యూని కానీ పెట్టాలి అని చెప్పేసి గవర్నమెంట్ ఆఫ్ ఇండియా మన జనవరి ఇరవై మూడో తారీఖున డిక్లేర్ చేయడం జరిగిందండి. సో అది కూడా గుర్తుంచుకోవాలి. సో నెక్స్ట్ వన్ చూద్దాము. సో నెక్స్ట్ వన్ చూసినట్లయితే పార్కింగ్ కోసం డిజిటల్ కరెన్సీని ఆమోదించిన భారతదేశపు మొట్టమొదటి మెట్రో ట్రైన్గా కొచ్చి మెట్రో అండి. First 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 metro train Kochi అండి. సో మీ అందరికీ తెలిసిందేనండి, సెంట్రల్ గవర్నమెంట్ అనేది C B D C, central bank digital currency అని చెప్పేసి అంటామండి. సో ఇప్పుడు ఏవైతే మనము ఫిజికల్గా మనం మనీ వాడుతున్నామో like five hundred rupee notes కానివ్వండి, టూ హండ్రెడ్ రూపీస్ నోట్స్ కానివ్వండి, సో ఇలాంటివి భౌతికంగా చెల్లింపులని నిలిపివేసి డిజిటల్ని ప్రోత్సహించాలనే ఉద్దేశంతో సెంట్రల్ బ్యాంక్ డిజిటల్ కరెన్సీని Reserve Bank of India announcement చేయడం జరిగిందండి. సో దాంట్లో భాగంగానే మనకి హోల్సేల్ సెగ్మెంట్లో నవంబర్ ఒకటో తారీఖు, రిటైల్ సెగ్మెంట్లో డిసెంబర్ ఒకటో తారీఖున మనకి Reserve Bank of India permission ఇవ్వడం జరిగిందండి. సో ఇప్పుడు అన్ని అందరికి కాదులే కానీ కొన్ని సెలెక్టెడ్ కస్టమర్లకి, కొన్ని సెలెక్టెడ్ ఆర్గనైజేషన్ మాత్రమే ఈ పర్మిషన్ ఇవ్వడం జరిగిందండి. సో దాంట్లో భాగంగా మనం చూసినట్లయితే ఈ యొక్క సెంట్రల్ బ్యాంక్ డిజిటల్ కరెన్సీని ఫస్ట్ ఫస్ట్ ఏ మెట్రో రైల్వే స్టేషన్ అనేది ఉపయోగించింది అని చెప్పేసి రానున్న పోటీ పరీక్షలు అడిగితే మనము కొచ్చి మెట్రో రైల్ అని చెప్పేసి గుర్తుంచుకోవాలి. అది కేరళ రాష్ట్రానికి సంబంధించినటువంటిది అని చెప్పేసి గుర్తుంచుకోవాలండి. సో ఇక్కడ మనం చూసినట్లయితే ఏదైతే మనకి కొచ్చి మెట్రో రైల్ అండి. సో అక్కడ ఏదైతే ఈ మెట్రో రైల్ ఉంటుందో అక్కడ పార్కింగ్ ప్లేస్ అనేది ఒకటి ఉంటుందండి. సో ఆ పార్కింగ్ ప్లేస్లో ఈ యొక్క ఓన్లీ సిబిడిసి కరెన్సీని మాత్రమే యాక్సెప్ట్ చేస్తారండి. సో మనకి ఫిజికల్ ఫార్మేట్లో అయితే మన ప్రజెంట్ మన చేతిలో కానీ మన పర్సులో కానీ ఇలాంటి వాటిని మనీని ఎంకరేజ్ చేయరండి. సో త్రూ డిజిటల్, సో మీకు వ్యాలెట్లో ఉంటాయండి. సో వ్యాలెట్ నుంచి వ్యాలెట్కి పంపిస్తూ ఉంటాం, లైక్ మనం ఫోన్పే, గూగుల్ పే లాంటివండి. సో ఫోన్పే, గూగుల్ పే కాదు. సో జనరల్గా ఫోన్పే, గూగుల్ పే అలాంటివి మనకి ఇంటర్నెట్ యాక్సెస్ ఉండాలి, at the same time bank account కూడా ఉండాలండి. సో అవి లేకపోతే మనం చేయలేము. సో దీనికి మాత్రం ఇంటర్నెట్ అవసరం లేకపోయినా సరే మనం అమౌంట్ని సెండ్ చేసుకోవచ్చండి. ఓకేనండి, రైట్. దాంట్లో భాగంగా చూసినట్లయితే Kochi metro rail Nigam limited Reserve Bank of India జారీ చేసిన central bank digital currency. So దీని యొక్క అబ్రివేషన్ కూడా మనం రానున్న పోటీ పరీక్షల్లో గుర్తుంచుకోవాలి. సో మనకి సిబిడిసి అంటే సెంట్రల్ బ్యాంక్ డిజిటల్ కరెన్సీ అని చెప్పేసి. సో దీన్ని ఆమోదించిన భారతదేశంలో ఒకటవ అంటే మొట్టమొదటి మెట్రోగా అవతరించింది. సో ఈ సేవల్లో మొదటగా తైకుండం, సో మనకి తైకుండం అని చెప్పేసి ఈ యొక్క మెట్రో రైల్వే స్టేషన్ ఉంటుందండి కొచ్చి దగ్గర. సో దానికి ఆనుకున్నటువంటి పార్కింగ్ స్థలంలో అందుబాటులో ఉంటుంది అని చెప్పి చెప్తా ఉన్నారు. సో బాగా గుర్తుంచుకోవాలి, కొచ్చి మెట్రో అని చెప్పేసి మనం గుర్తుంచుకోవాలండి. సో అదేవిధంగా ఇక్కడ మనం సిబిడిసి అన్నాం కాబట్టి ఏదైతే మనకి హోల్సేల్ సెగ్మెంట్ అని చెప్పేసి, సో మనకి హోల్సేల్ సెగ్మెంటు, రిటైల్ సెగ్మెంట్ అని రెండు ఉంటాయండి. సో ఇక్కడ మనం చూసినట్లయితే హోల్సేల్ సెగ్మెంట్లో నవంబర్ ఒకటో తారీఖు నుంచి, రిటైల్ సెగ్మెంట్లో డిసెంబర్ ఒకటో తారీఖు నుంచి ఈ యొక్క డిజిటల్ కరెన్సీని తీసుకురావడం జరిగింది. హోల్సేల్ సెగ్మెంట్ అంటే ఏంటి అంటే అంటే బ్యాంక్స్కి ఏదైతే మనకి రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియా మధ్య జరిగే ట్రాన్సాక్షన్ని హోల్సేల్ సెగ్మెంట్స్ అని చెప్పేసి అంటామండి. రిటైల్ సెగ్మెంట్ అంటే మనమండి, అంటే end of the customer. So మనకి బ్యాంకులకు మధ్య జరిగే చెల్లింపులు అనమాట. సో దీన్ని హోల్సేల్ సెగ్మెంట్, రిటైల్ సెగ్మెంట్ అని అంటాము. సో ఇవి కూడా బాగా గుర్తుంచుకోవాలి. జనరల్గా సెంట్రల్ బ్యాంక్ డిజిటల్ కరెన్సీ మీద మనకి ప్రిలిమ్స్లో బిట్టు రావాలండి, బట్ కొంత మిస్ అయింది. మెయిన్స్ పాయింట్ ఆఫ్ వ్యూలో ఖచ్చితంగా రిజర్వ్ బ్యాంక్ గురించి ఏదైతే మనకి ఉత్కర్ష పోర్టల్ అని చెప్పేసి, దక్ష పోర్టల్ అని చెప్పేసి ఆ రెండు పోర్టల్ తీసుకురావడం జరిగింది. వాటితో పాటుగా సిబిడిసిని కూడా ఆమోదం చేసింది. ఇలాంటివి గురించి ఎన్ని బ్యాంక్స్కి పర్మిషన్ ఇచ్చారు ఏంటి అని చెప్పేసి రానున్న మెయిన్స్ ఎగ్జామ్లో మనకి వన్ ఆర్ టూ బిట్స్ రావడానికి ఆస్కారం ఎక్కువగా ఉందండి. సో వీటికి కూడా మనం ఎక్కువ ఫోకస్ చేయాలి. అదేవిధంగా మెట్రో స్టేషన్ వచ్చింది కాబట్టి ఇక్కడ భారతదేశంలో మొట్టమొదటి మెట్రో స్టేషన్ అనేది కోల్కతా మెట్రో స్టేషన్గా మనం గుర్తుంచుకోవాలి. So metro man of India అని చెప్పేసి ఎవరిని అంటామంటే ఈ శ్రీధరన్ అని చెప్పేసి కేరళ రాష్ట్రానికి సంబంధించిన వ్యక్తి అండి ఇతను. ఇతన్నే మనము metro man of India Sreedharan. So అతని పేరు కూడా మనం గుర్తుంచుకోవాల్సిన అంశము. ఫస్ట్ ఫస్ట్ ఇక్కడ డిజిటల్ పేమెంట్ ఎక్కడ, ఈ చెల్లింపులు ఎక్కడ, ఏ రైల్వే స్టేషన్ అంటే మనకి కొచ్చి మెట్రో రైల్ అని చెప్పేసి మనం గుర్తుంచుకోవాలి. సో దాంట్లో భాగంగానే మనం ఖచ్చితంగా ఈ యొక్క సిబిడిసిని మనము ఏదైతే మనకి ఏదైతే మనకి ఆర్బీఐ ఇంట్రొడ్యూస్ ఎప్పటి నుంచి చేసిందంటే అక్టోబర్ ఏడు రెండు వేల ఇరవై రెండులో సో ఈ యొక్క సిబిడిసిని అనౌన్స్మెంట్ చేయడం జరిగిందండి. సో నెక్స్ట్ వన్ చూద్దాము. సో నెక్స్ట్ వన్ చూసినట్లయితే సో మనకి హెచ్యుఎల్ ఎండీగా రోహిల్ జవా అనే వ్యక్తి రావడం జరిగిందండి. సో మనకి హిందుస్థాన్ యూనిలీవర్ లిమిటెడ్ అని చెప్పేసి మీ అందరికీ ఐడియా ఉండే ఉంటుందండి. ఇది ఒక ఎఫ్ఎంజీసీ అండి, అంటే fast moving consumer goods company. అంటే మీ లైక్ మనం చూసినట్లయితే ఏవైతే మనకి పెద్ద పెద్ద షాపింగ్ మాల్స్కి వెళ్ళినప్పుడు సో సోపులు సరుపులు కానివ్వండి ఇలాంటివి అండి. సో వీళ్ళంతా తయారు చేస్తూ ఉంటారు, హిందుస్థాన్ సోప్స్ కానివ్వండి ఇలాంటివి కంపెనీ అండి, ఫాస్ట్ మూవింగ్ కన్జ్యూమర్ గూడ్స్ అని చెప్పేసి అంటామండి. సో దీనికి సంబంధించి ఒక ఎండీగా రోహిల్ జావా అనే వ్యక్తి రావడం జరిగిందండి. సో ఈ యొక్క జవా అనే వ్యక్తి సీఈఓగా నియామకం జరుగుతుంది. సో ఇతను ఎవరైతే మనకి సంజయ్ మెహతా అని చెప్పేసి ఒక వ్యక్తి ఉన్నారండి. సో మనకి సంజయ్ మెహతా అని చెప్పేసి ఆల్రెడీ ఇతను పది సంవత్సరాల నుంచి ఈ యొక్క ఎండీగా చేస్తూ ఉన్నాడు. సో ఇతను పదవీ కాలం అయిపోయిందండి. ఇతను ప్లేస్లోకి మనకి రోహిల్ జావా అనే వ్యక్తి రావడం జరిగింది, గుర్తుంచుకోవాలి. సో అదేవిధంగా ఏదైతే మనకి ఇతను రెండు వేల ఇరవై మూడు సో జూన్ ఇరవై ఏడు నుంచి ఐదేళ్ల పాటు ఇతను ఈ పదవిలో కొనసాగుతాడు అని చెప్పేసి మనం కూడా మనం గుర్తుంచుకోవాలండి. సో మనకి జూన్ ఇరవై ఏడు నుంచి ఇతని యొక్క పదవీ కాలం రాబోతుందండి. సో పాత వ్యక్తి ఎవరు, వచ్చిన వ్యక్తి ఎవరు, వచ్చిన వ్యక్తి యొక్క టర్మ్ ఎంత, సో ఇవి గుర్తుంచుకోవాలి. అదేవిధంగా మనము హెచ్యుఎల్ హిందుస్థాన్ యూనిలీవర్ లిమిటెడ్ అంటే మాత్రం ఇది మనకి పంతొమ్మిది వందల ముప్పై మూడులో ఎస్టాబ్లిష్ చేశారండి. దీని హెడ్ క్వార్టర్ వచ్చేసరికి మనకి ముంబై మహారాష్ట్రలో ఉంటుందండి. మనకి ముంబై మహారాష్ట్రలో ఉంటుంది, గుర్తుంచుకోవాలి. ఇది ఒక Fast moving consumer goods company గుర్తుంచుకోవాలి. సో నెక్స్ట్ వన్ చూద్దాము. సో నెక్స్ట్ వన్ చూసినట్లయితే ఆస్ట్రేలియా భారత్ మంచి మిత్ర దేశాలు అని చెప్పేసి ఈరోజు ప్రధానంగా న్యూస్ రావడం జరిగిందండి. సో మనం లాస్ట్ వీడియోలో కూడా డిస్కస్ చేసుకున్నాం. ఏదైతే మనకి ఆస్ట్రేలియా పిఎం ముప్పై ఒకటవ పిఎం అండి ఇతను. సో ఫస్ట్ ఫస్ట్ మన భారతదేశానికి విజిట్ చేయడం జరిగిందండి. సో ఈ విజిట్లో భాగంగా ఇతని పర్యటనలో ఒక నాలుగు ఒప్పందాలు అనేవి జరిగినాయండి భారత్కి ఆస్ట్రేలియాకి. సో ఆ ఒప్పందాల్లో భాగంగా మనం చూసినట్లయితే ఏదైతే మనకి మోడీ గారు చెప్పడం ఏంటంటే ఆస్ట్రేలియాలో హిందూ దేవాలయాల మీద దాడులు జరుగుతూ ఉన్నాయి, వాటిని నియంత్రించండి అని చెప్పేసి మనకి ఆల్బనెస్ యాంటోనీ గారికి చెప్పడం జరిగిందండి. సో అతను కూడా ఖచ్చితంగా ఇలాంటివి మేము అడ్డుకట్ట వేస్తామండి అని చెప్పేసి, సో మీరు మాకు మిత్రదేశము, సో మన ఇద్దరం ఫ్రెండ్స్, సో ఇలాంటివి జరగకుండా మేము చూసుకుంటామని చెప్పేసి హామీ ఇవ్వడం జరిగిందండి. సో దాంట్లో భాగంగానే మొత్తంగా ఒక నాలుగు రంగాల మీద అండి. సో మొత్తం క్రీడల మీద కానివ్వండి, నూతన ఆవిష్కరణలు, ఇదే మనకి దృశ్య శ్రవణ ఉత్పత్తులు అండి, అంటే లైక్ టెక్నాలజీకి సంబంధించిన వర్చువల్ విధానం అని చెప్పేసి అంటాము, దానికి సంబంధించింది. అదేవిధంగా సౌర విద్యుత్ అండి. సో ఈ నాలుగు రంగాలు బాగా గుర్తుంచుకోవాలి రానున్న పోటీ పరీక్షల్లో. ఏ నాలుగు రంగాలు ఆస్ట్రేలియాతో అంటే మనము సో క్రీడలు స్పోర్ట్స్ కానివ్వండి, ఇన్నోవేషన్ నూతన ఆవిష్కరణలు కానివ్వండి, సో దృశ్య శ్రవణ ఉత్పత్తులు టెక్నాలజీకి సంబంధించి వర్చువల్ మోడ్ విధానం కానివ్వండి, ఇలాంటివి సంబంధించి సౌర విద్యుత్తులు సోలార్ సంబంధించిన సోలార్ పవర్ సంబంధించి ఈ నాలుగు అంశాల మీద ఎంఓయూస్ అంటే మెమొరాండమ్ ఆఫ్ అండర్స్టాండింగ్ ఒప్పందాలు కుదుర్చుకున్నాయండి. ఈ పాయింట్ మనం గుర్తుంచుకోవాలి. ఎప్పుడే మనం లాస్ట్ వీడియోలో కూడా చెప్పామండి, ఏదైనా పిఎంలు కానీ ప్రధానులు కానీ మన భారతదేశానికి వచ్చినప్పుడు సో వాళ్ళు డిస్కషన్ చేసుకున్నటువంటి అంశాలేంటి, ఎటువంటి ఒప్పందాలు వాళ్ళు కుదుర్చుకున్నారు అని చెప్పేసి ఖచ్చితంగా చదువుకోవాలని చెప్పాము. సో దీనికి సంబంధించి చూసినట్లయితే మొత్తం నాలుగు ఒప్పందాలు ఈ యొక్క యాంటోనిస్ ఆల్బెనస్ గారండి. సో మనకి ఇతను రావడం జరిగింది. సో ఇతను చెప్పడం జరిగిందండి. సో ఏం చెప్తుందంటే క్రీడలు, నూతన ఆవిష్కరణలు, దృశ్య శ్రవణ ఉత్పత్తులు, సౌర విద్యుత్తులు, దీని మీద ఎంఓయూ కుదుర్చుకున్నారు. అదేవిధంగా మనకి ఏదైతే ఈ సంవత్సరం రెండు వేల ఇరవై మూడుకి సంబంధించి క్వాడ్ సమ్మిట్ అండి. సో దాన్నే మనము మలబార్ ఎక్సర్సైజ్ అని కూడా అంటాము. సో ఈ క్వాడ్ సమ్మిట్ వాళ్ళే మలబార్ ఎక్సర్సైజ్ని కండక్ట్ చేస్తూ ఉంటారు. ఈ క్వాడ్ సమ్మిట్ అనేది ఈ సంవత్సరం ఆస్ట్రేలియాలో జరుగుతుంది కాబట్టి ఖచ్చితంగా మోడీ గారు మీరు రావాలండి, క్వాడ్ సమ్మిట్కి అటెండ్ అవ్వాలి అని చెప్పేసి ఆయన ఆహ్వానం పంపారు. సో మోడీ గారు కూడా ఖచ్చితంగా వస్తానండి అని చెప్పేసి, దాంతోపాటుగా మా దగ్గర జీ ట్వంటీ జరుగుతుంది కదా, సో మనకి సెప్టెంబర్ అక్టోబర్లో, సో మీరు కూడా జీ ట్వంటీకి మిమ్మల్ని ఆహ్వానిస్తాం సార్, మీరు కూడా రండి సార్ అని చెప్పేసి అతను కూడా ఆహ్వానించడం జరిగిందండి. సో ఇలాంటివన్నీ డిస్కషన్లు జరిగినాయి. సో మనకి మిత్రదేశం అని చెప్పేసి కూడా చెప్తా ఉన్నారండి. అదేవిధంగా సెప్టెంబర్లో ఢిల్లీలో జరిగే జీ ట్వంటీకి రావాలని ఆల్బనీస్కు మోదీ ఆహ్వానం పంపారని చెప్పేసి, అదేవిధంగా ఆస్ట్రేలియాలో జరిగిన క్వాడ్ సమావేశానికి హాజరు కావాలంటూ మోడీ గారిని పిలిచారని చెప్పేసి సో ఇద్దరు కూడా మాట్లాడుకున్నారండి. సో ఇవి కూడా మనం గుర్తుంచుకొని నాలుగు ఎంఓయూస్ కుదుర్చుకున్నారండి. అదేవిధంగా మనకి వెరీ రీసెంట్గా చూసినట్లయితే ఆస్ట్రేలియా ఎడ్యుకేషన్ మినిస్టర్ ఒక ఆయన వచ్చారండి. సో అతను వచ్చి కూడా ఆస్ట్రేలియాకి సంబంధించి డెకిన్ యూనివర్సిటీ, అలాగే ఉలాంగ్ యూనివర్సిటీ అండి, వెరీ వెరీ ఇంపార్టెంట్ ఈ రెండు యూనివర్సిటీస్ కూడా. సో మనకి Deakin University, University of Wollongong, University of Wollongong వీటి యొక్క క్యాంపస్ని మన దేశంలో గిఫ్ట్ సిటీ గుజరాత్లో పెట్టబోతున్నారండి.
వీటి మీద కూడా ఎంఓయూ కుదిరిందండి. ఈ రెండు కూడా గుర్తుంచుకోవాలి, ఈ నాలుగు అంశాలు కూడా గుర్తుంచుకోవాలి. ఇవి వస్తేనేమో ఆస్ట్రేలియన్ ఎడ్యుకేషన్ మినిస్టర్ వచ్చినప్పుడు జరిగిన ఒప్పందాలు, ఇవేమో ఆస్ట్రేలియా పీఎం వచ్చినప్పుడు జరిగిన ఒప్పందాలు, ఈ రెండు కూడా గుర్తుంచుకోవాలండి. మన లాస్ట్ టైంలో కూడా మనం ఇటలీకి సంబంధించి జార్జియో మెలోనీ రావడం జరిగిందండి. సో యూరప్ ఖండంలో ఎక్కువగా అండి, సో మనకి ఎక్కువగా వీళ్ళతో మనకి వ్యాప వ్యాపారాలు జరుగుతూ ఉన్నాయండి. ఇటలీకి సంబంధించి కూడా ఆమె కూడా మనకి విదేశీ పర్యటనకు రావడం జరిగిందండి. సో ఆమె కూడా వచ్చి మోడీ గారిని కలిసి సో ఏదైతే మనకి రైజీనా డైలాగ్ అని చెప్పేసి జరిగిందో మనకి ఢిల్లీలో జరిగిందండి ఎయిత్ అది. సో దాంట్లో పాల్గొనడం జరిగింది. ఆమె చీఫ్ గెస్ట్గా రావడం జరిగిందండి రైజీనా డైలాగ్కి. రేపు రానున్న పోటీ పరీక్షలో ఖచ్చితంగా ఈ రైజీనా డైలాగ్కి చీఫ్ గెస్ట్గా ఎవరిని భారతదేశం పిలిచింది అంటే మనం ఇటలీ మొట్టమొదటి మహిళా ప్రధాని అండి. ఆమె ఇటలీకి మొట్టమొదటి మహిళా ప్రధాని ఎవరైతే మనకి జార్జియో మెలోని రావడం జరిగింది. సో అంతకుముందు మన జర్మనీ ఛాన్సలర్ వోల్ఫ్ స్కోల్జ్ అనే వ్యక్తి రావడం జరిగిందండి భారతదేశానికి. సో అతను కూడా వచ్చి మనకి ఆరు సబ్మెరైన్ని ఇండియా అండ్ జర్మనీ సంయుక్తంగా నిర్వహించాలి అని చెప్పేసి జాయింట్ వెంచర్గా డెవలప్ చేయాలని చెప్పేసి సో దాంట్లో భాగంగానే దగ్గర దగ్గరగా ఫైవ్ పాయింట్ త్రీ బిలియన్స్గా ఇన్వెస్ట్మెంట్ చేస్తాము అని చెప్పేసి కూడా అతను ఎంఓయూ కుదుర్చుకోవడం జరిగిందండి. సో ఇవన్నీ రానున్న పోటీ పరీక్షల్లో మనం ఎలాంటి బిట్స్ని మనం ఎక్స్పెక్ట్ చేయొచ్చండి. సో వాటి మీద మీరు ఒకసారి ఫోకస్ చేయవలసిన అవసరం ఎంతైనా ఉంది. సో ఈ రోజు వచ్చేసరికి మనకి ఆల్బనీస్ యాంటోనిస్ మనకి ఆస్ట్రేలియా పిఎం అనే వ్యక్తి సో ఇతని యొక్క పర్యటన అనేది ముగిసిపోయింది జరిగిందండి. సో ఇవి బాగా గుర్తుంచుకోవాల్సిన అంశాలు. సో నెక్స్ట్ వన్ చూసినట్లయితే ఎస్ మనకి Arun Subramanian becomes the first Indian American judge at the New York court. So మనకి ఏదైతే న్యూయార్క్ కోర్టుకు సంబంధించి ఇండియన్ అమెరికన్ ఒక వ్యక్తి సో ఎన్నికవడం జరిగిందండి. సో ఈ మూడు నాలుగు నెలల్లోనే అమెరికాకు సంబంధించి మన ఇండియన్ అమెరికన్స్ అండి, సో మన భారత సంతతికి సంబంధించిన వ్యక్తులు కీలకమైన పోస్టుల్లో ఎన్నుకోవడం జరుగుతుందండి. రానున్న పోటీ పరీక్షలో మనం ఒక బిట్ ఎక్స్పెక్ట్ చేయొచ్చండి. సో దీనికి సంబంధించి మనం చూస్తే మనము రీసెంట్గా వెరీ రీసెంట్గా చూస్తే మనము ఈ యొక్క మేరీల్యాండ్, సో మనకి మేరీల్యాండ్ అంటే ఒక రాష్ట్రం అది. సో అమెరికాలో ఒక రాష్ట్రం మేరీల్యాండ్ రాష్ట్రం ఉంటుంది. దానికి సంబంధించి అరుణా మిల్లర్ అనే ఆమె గవర్నర్గా ఎన్నుకోవడం జరిగిందండి. గవర్నర్గా ఆమె ఎన్నుకోవడం జరిగింది. ఈ పాయింట్ ఒకటి గుర్తుంచుకోవాలి. సో అరుణా మిల్లర్ మేరీల్యాండ్ అనే రాష్ట్రానికి గవర్నర్గా ఎన్నుకోవడం జరిగిందండి. సో ఆమె మన ఆంధ్రప్రదేశ్కి సంబంధించిన ఆమె. అదేవిధంగా మనం చూసినట్లయితే వెరీ రీసెంట్గా మనం మసాచుసెట్ రాష్ట్రంలో, అంటే మనకి అమెరికాలో మొత్తం యాభై రాష్ట్రాలు ఉంటాయండి. సో అది యాభైవ రాష్ట్రం ఏదైతే ఉంటుందో ఒకటి అయ్యార్, మసాచుసెట్ రాష్ట్రంలోని అయ్యర్ జిల్లాకి ఒక జడ్జిగా ఒక ఆమె రావడం జరిగిందండి, తేజల్ మెహతా అని చెప్పేసి. ఈ పాయింట్ ఒకటి గుర్తుంచుకోవాలి. తేజల్ మెహతా మసాచుసెట్ రాష్ట్రానికి సంబంధించి అయ్యారు జిల్లా జడ్జిగా మనకి తేజల్ మెహతా, సో ఈమె కూడానండి ఇండియన్ అమెరికన్, ఈమె రావడం జరిగింది రీసెంట్గా. అదేవిధంగా మనకి మేరీల్యాండ్ రాష్ట్రానికి సంబంధించి అరుణా మిల్లర్ గవర్నర్గా రావడం జరిగింది. సో మనకి గవర్నర్గా రావడం జరిగింది. సో అదేవిధంగా హ్యారిస్ కౌంటీ కోర్టుకి న్యాయమూర్తిగా అండి. సో న్యాయమూర్తి ఒక ఆమె మన్ప్రీత్ మెకానీ అనే ఒక ఆమె రావడం జరిగిందండి. అదేవిధంగా వెరీ రీసెంట్గా ఏరోస్పేస్ నాసాకి సంబంధించి ఈ యొక్క నాసా హెడ్ ఎవరైతే ఉన్నారో మనకి బిల్స్, సో ఇతనికి ఈ యొక్క నాసా హెడ్కి సైంటిఫిక్ అడ్వైజర్గా సలహాలు ఇవ్వడం కోసము మన ఇండియనేనండి చా చారాణియా అనే వేసి చారాణియా అనే వ్యక్తి రావడం జరిగింది. సో ఇతను నాలుగో వ్యక్తి. అదేవిధంగా మనకి రీసెంట్గా ఎక్స్పోర్ట్ కౌన్సిల్కి సంబంధించి మన ఇండియన్స్ ఇద్దరిని ఎన్నుకోవడం జరిగిందండి. ఓకే, రంజన్ పునీత్ అనే ఒక వ్యక్తి, ఇంకొక అతను వచ్చేసి రామసుబ్రహ్మణ్యం అని చెప్పేసి ఒక వ్యక్తిని నామినేట్ చేయడం జరిగిందండి. ఎక్స్పోర్ట్ కౌన్సిల్ ఏం చేస్తుంది అంటే ఏదైతే బైడెన్ గారికి, అమెరికా ప్రెసిడెంట్ బైడెన్ గారు ఉంటారో ఆయనకి వాణిజ్యపరమైన సలహాలను ఇస్తూ ఉంటుంది. సో మొత్తం ఇరవై నాలుగు మెంబర్స్ని ఎన్నుకోవడం జరిగింది. ఈ ఇరవై నాలుగు మెంబర్స్లో మన ఇండియన్స్ అనేవాళ్ళు ఇద్దరు ఉన్నారండి. వాళ్ళలో రామసుబ్రహ్మణ్యం అనే వ్యక్తి ఒకతను, రంజన్ పునీత్ కుమార్ అనే రంజన్ పునీత్ అనే వ్యక్తి ఒకతనండి. వీళ్ళిద్దరిని మన ఇండియన్స్ నుంచి తీసుకోవడం జరిగిందండి. సో ఏరోస్పేస్కి సంబంధించి నాసాకి సంబంధించి ఏదైతే మనకి బిల్ నిల్స్ అని హెడ్ ఉంటారో నాసా హెడ్ అండి అతను, అతనికి సలహాలు సూచనలు ఇవ్వడానికి ఏసీ చరాణియా అనే వ్యక్తి రావడం జరిగిందండి. సో హ్యారిస్ కౌంటీ కానివ్వండి, మేరీ ఐలాండ్ కానివ్వండి, ఐఆర్ జిల్లా కానివ్వండి. అదేవిధంగా ఈరోజు మనకి వార్తల్లోకి వచ్చింది మనకి ఏదైతే న్యూయార్క్ రాష్ట్రంలో ఉన్నటువంటి ఈ యొక్క మన్హట్టన్, సో మనకి ఇది బాగా గుర్తుంచుకోవాలండి, మన్హట్టన్ ఫెడరల్ డిస్ట్రిక్ట్ అండి, అంటే అదొక జిల్లా అండి. సో మనకి మన్హట్టన్ ఫెడరల్ డిస్ట్రిక్ట్ కోర్టు, ఈ కోర్టుకి మనకి అరుణ్ సుబ్రహ్మణ్యం రావడం జరిగిందండి. సో ఇవి రానున్న పోటీ పరీక్షల్లో ఇదంతా కరెంట్ ఓరియంటెడ్ అండి. సో మనకి కరెంట్ ఓరియంట్ ఖచ్చితంగా దీనికి సంబంధించి ఒక బిట్ మనం ఎక్స్పెక్ట్ చేయొచ్చు మిత్రమా. సో వీటి మీద మీరు ఫోకస్ చేయవలసిన అవసరం ఎంతైనా ఉంది, గుర్తుంచుకోవాలి. సో నెక్స్ట్ వన్ చూద్దాం. సో నెక్స్ట్ వన్ చూసినట్లయితే ఎస్ చైనా అధ్యక్ష బాధ్యతలు చేపట్టిన జిన్పింగ్. సో చైనా కూడా ఒకసారి వార్తల్లోకి రావడం జరిగిందండి. సో ఇక జిన్పింగ్ అనే వ్యక్తి మూడోసారిగా ప్రెసిడెంట్ రాబోతూ ఉన్నారండి. సో జనరల్గా ఏదైతే మనకి చైనా రాజ్యాంగం ప్రకారం మనకి ఒక ప్రెసిడెంట్ టూ టర్మ్స్ మాత్రమే చేయాలండి, అంటే పది సంవత్సరాలు మాత్రమే వాళ్ళ టర్మ్ ఉంటుంది. సో యాక్చువల్గా రెండు వేల పద్దెనిమిదిలో ఒక రాజ్యాంగానికి సంబంధించి ఒక సవరణ చేశారండి, పార్లమెంట్లో ఒక సవరణ చట్టం చేశారు. సో ప్రెసిడెంట్ అనే వ్యక్తి ఎన్నిసార్లు అయినా ఉండొచ్చు, ఎన్నిసార్లు అయినా పనిచేయొచ్చు అని చెప్పేసి ఒక చట్టాన్ని తెచ్చారండి. సో మన దగ్గర అయితే మాత్రం ఒకసారి ప్రెసిడెంట్గా ఎన్నికైతే ఎన్నిసార్లు అయినా చేయొచ్చండి. సో అది మన దగ్గర ఉందండి. బట్ చైనాలో మాత్రం ప్రెసిడెంట్ అనేది రెండు పర్యాయాలు మాత్రమే చేయాలి. బట్ వీడు రెండు సార్లు అయిపోయిందండి, మూడోసారి చేయాలి అంటే సో అక్కడ కొంత రాజ్యాంగ సవరణ అయితే జరిగిందండి రెండు వేల పద్దెనిమిదిలో. సో దాన్ని బేస్ చేసుకుంటే ఇతను మూడోసారి రావడం జరిగిందండి. చైనా పార్లమెంట్ పేరు నేషనల్ పీపుల్స్ కాంగ్రెస్ అని చెప్పేసి అంటాము. సో వీళ్ళు ఆమోదం తెలిపారండి దానికి. సో మనకి ఇతను మూడోసారిగా రాబోతా ఉన్నారు జిన్పింగ్ అనే వ్యక్తి చైనాకి ప్రెసిడెంట్గా. సో దాంట్లో భాగంగా చూస్తే మనం ఖచ్చితంగా ఈ చైనాకి సంబంధించి ప్రెసిడెంట్ ఎవరు, వైస్ ప్రెసిడెంట్ ఎవరు, పిఎం ఎవరు, సో ఇలాంటివి కూడా మన ఎగ్జామ్ పాయింట్ ఆఫ్లో తెలుసుకోవాలి. సో దాంట్లో భాగంగా మనం చూసినట్లయితే ఈ యొక్క ఉపాధ్యక్షుడు అండి. సో మనకి ప్రెసిడెంట్ అయితే మాత్రం జిన్పింగ్, సో మనకి ఉపాధ్యక్షుడు అయితే మాత్రము వైస్ ప్రెసిడెంట్ అని చెప్పేసి అంటాము. ఈయన వచ్చేసరికి హన్ జింగే, హన్ జెంగ్, హన్ జెంగ్ అండి. సో వాళ్ళ పేర్లు అలానే ఉంటాయి, గుర్తుంచుకోవాలి. అదేవిధంగా ప్రధానిగా అండి, సో ఈ రోజే ఈ రోజేనండి, సో ఈ రోజే ప్రధానిగా మనకి లీ క్వియాంగ్, లీ క్వియాంగ్ చైనా వాడి పేరు కదండి, అవి అలానే ఉంటాయండి. సో మనం లీ క్వియాంగ్ అనే వ్యక్తి రావడం జరిగిందండి. సో ఎవరి ప్లేస్లో అతను వచ్చాడంటే లీ కచియాంగ్, లీ కచియాంగ్. సో అంతకుముందు మనకి లీ కచియాంగ్ అనే వ్యక్తి ఇతను పాతవాడండి. సో పాతవాడు. సో ఇతని ప్లేస్లోకి ఇప్పుడు లీ క్వియాంగ్, ఏ క్యాంగ్, లీ క్వియాంగ్ అనే వ్యక్తి రావడం జరిగింది. వాడు జిన్ పింగ్ అండి. వీడు వచ్చేసరికి ఉపాధ్యక్షుడు అయితే మాత్రము హన్ జెంగ్, బాగా గుర్తుంచుకోవాలండి. సో పేర్లన్నీ కొంచెం యాంగ్ బొంగులు ఉంటాయి, సో అవి కొంచెం జాగ్రత్తగా చూసుకుంటూ ఉండండి, గుర్తుండవు. బట్ ఏదన్నా మీకు జింగ్ జాంగ్ అని జుంగ్ జుంగ్ అని అలా గుర్తుంచుకోండి అంతే, that's all. So దీనికి సంబంధించి చూసినట్లయితే ఏదైతే రెండు వేల పద్దెనిమిదిలో రాజ్యాంగంలో కీలక మార్పులు చేశారండి. సో రెండు సార్లు కంటే ప్రెసిడెంట్గా ఉండటానికి లేదు, ఇతను మూడోసారి రాబోతున్నారు. సో అందువల్ల వార్తల్లోకి రావడం జరిగిందండి. అది కూడా మనం బాగా గుర్తుంచుకోవాల్సిన అంశాలు. సో నెక్స్ట్ వన్ చూద్దాము. So okay, H three N two వైరస్తో ఇద్దరు మృతి. సో మీ అందరికీ తెలిసిందేనండి. సో మనకి హెచ్ త్రీ ఎన్ టూ అని ఒక ఇన్ఫ్లుయెంజా వైరస్ అండి ఇది. సో ఇదే అనేది కొంచెం బాగా స్ప్రెడ్ అవుతుంది, లైక్ కోవిడ్ లక్షణాలు లాగే ఉంటున్నాయండి ఇవి కూడాను. సో భారతదేశంలో వీటి యొక్క కేసులు అనేవి ఉధృతంగా పెరుగుతున్నాయని చెప్పేసి చెప్తా ఉన్నారండి. సో దీంట్లో చూస్తే మనము రానున్న పోటీ పరీక్షలో ఈ యొక్క హెచ్ త్రీ ఎన్ టూ అనే వైరస్ వల్ల మొట్టమొదటిగా ఏ రాష్ట్రాల్లో మరణాలు సంభవించాయి అని చెప్పేసి ఎగ్జామ్లో అడగడానికి ఆస్కారం ఉంటుందండి. అలా ఉన్నప్పుడు ఖచ్చితంగా మనము హర్యానా అండ్ కర్ణాటక అండి. సో దేశంలో తొలిసారిగా హర్యానా కర్ణాటకలో, సో హర్యానాలో ఒకళ్ళు కర్ణాటకలో ఒకళ్ళు మృతి చెందడం జరిగిందండి. సో ఈ పాయింట్ మనం బాగా గుర్తుంచుకోవాల్సిన అంశాలు. సో స్వయంగా కేంద్ర ఆరోగ్య మంత్రిత్వ శాఖ వాళ్ళే ఈ యొక్క స్టేట్మెంట్ ఇవ్వడం జరిగిందండి. సో దాంట్లో చూసినట్లయితే మనం ఇప్పటి వరకు దగ్గర దగ్గరగా మూడు వేల మూడు వందల ముప్పై ఎనిమిది కేసులు అనేవి ఇప్పటి వరకు నమోదయ్యాయని చెప్పేసి మనకి హెల్త్ మినిస్ట్రీ వాళ్ళు చెప్పడం జరిగిందండి. సో ఈ ఫిగర్ అనేది కాన్స్టెంట్ కాదులే కానీ సో వీళ్ళు ఈ రెండు రాష్ట్రాలు గుర్తుంచుకోండి. సో మనకి ఎందుకంటే ఈ కేసులు అనేవి పెరగడమో తరగడమో జరుగుతూ ఉంటాయండి. సో ఎగ్జామినర్ ఇది కాదులే కానీ ఇవి మెయిన్. సో ఎక్కడ ఫస్ట్ ఫస్ట్ ఎక్కడ చనిపోయారు అంటే హర్యానాలో ఒకళ్ళు, కర్ణాటకలో ఒకళ్ళు గుర్తుంచుకోవాలి. సో ఇది ఒక వైరస్ అని చెప్పేసి గుర్తుంచుకోండి. మనం లాస్ట్ టైం కూడా మంకీ ఫాక్స్ అండి. సో మన అందరికీ తెలిసిందేనండి, ఎం ఫాక్స్గా పేరు మార్చారని చెప్పేసి ఫస్ట్ ఫస్ట్ ఆ మంకీ ఫాక్స్ ఎక్కడ వచ్చిందంటే కేరళలో వచ్చింది. సో దాన్ని నివారించడం కోసం government of India blue print తయారు చేయమని ఒక కమిటీ వేసింది, వీకే పాల్ కమిటీ వేసింది. అదేవిధంగా మనకి ఏదైతే మనకి లంపీ స్కిన్ డిసీజ్ అని చెప్పేసి పశువులకు వస్తుందండి. సో ఈ యొక్క lumpy skin disease first first ఏ రాష్ట్రంలో వచ్చింది అంటే రాజస్థాన్లో వచ్చిందండి, తర్వాత గుజరాత్లో వచ్చింది. అలాగే రేపు రానున్న పోటీ పరీక్షల్లో ఖచ్చితంగా ఈ యొక్క H H three N two అనే యొక్క వైరస్ అనేది ఫస్ట్ ఫస్ట్ ఏ రెండు రాష్ట్రాల్లో వచ్చి వచ్చింది అంటే మనం హర్యానా, కర్ణాటక అని చెప్పేసి మనం గుర్తుంచుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. సో ఇలాంటివి మనం ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో కొంచెం ఫోకస్ చేయవలసిన అంశాలండి. సో నెక్స్ట్ వన్ చూద్దాము. సో నెక్స్ట్ వన్ చూసినట్లయితే ఎస్ సిలికాన్ వ్యాలీ బ్యాంక్ కలకలం అని చెప్పేసి మరోసారి ఒక ప్ర ఎస్విబి అండి. సో మనకి సిలికాన్ వ్యాలీ బ్యాంక్ అని చెప్పేసి అమెరికాలో ఉంటుందండి ఈ బ్యాంకు. సో అమెరికాలో పదహారవ అతిపెద్ద బ్యాంకుగా ఇది చరిత్రలో ఉందండి. సో ఇది అనేది క్లోజ్ చేయడం జరిగిందండి. సో వేరే కంపెనీ వాళ్ళు టేక్ ఓవర్ చేసుకోవడం జరిగింది. సో అందువల్ల వివాదాస్పదంగా వార్తలోకి ఉంది కాబట్టి ఖచ్చితంగా రానున్న పోటీ పరీక్షలో ఈ యొక్క సిలికాన్ వ్యాలీ బ్యాంక్ ఏ కంట్రీకి సంబంధించిందని ఎగ్జామ్లో అడగడానికి ఎక్కువగా ఆస్కారం ఉంటుందండి. సో మనం లాస్ట్లో కొన్ని రోజులుగా కొన్ని చూస్తూ ఉన్నాం, బ్యాంకింగ్ సెక్టర్లో కీలకమైన మార్పులు జరుగుతూ ఉన్నాయి. సో ఆ కీలకమైన మార్పుల్లో మీరు చూసినట్లయితే ఏదైతే మనకి రీసెంట్గా యాక్సిస్ బ్యాంక్ ఉందో, అదే సిటీ బ్యాంక్ సంబంధించి అది కూడా అమెరికా కంట్రీకి సంబంధించిందనండి. సో దానికి సంబంధించిన ఇక్కడ బ్రాంచెస్ ఏవైతే ఉంటాయో వాటి బ్రాంచెస్ బిజినెస్ మొత్తాన్ని ఈ యొక్క యాక్సిస్ బ్యాంక్ వాళ్ళు టేక్ ఓవర్ చేసుకోవడం జరిగింది. అదేవిధంగా మన యాక్సిస్ బ్యాంక్ సంబంధించి అయితేనేమి, సో అది యూపీఐ విషయంలో కానివ్వండి, అమె మన భారతదేశం అనేది సింగపూర్ వాళ్ళతో మనం పేనౌ అండ్ యూపీఐ వాళ్ళతో టైఅప్ అయిన సంఘటనలు చూసాం. హెచ్డిఎఫ్సి బ్యాంక్ సంబంధించి first first women bank branch, H D F C women bank branch సంబంధించి ఫస్ట్ మనం కేరళలోని కోజికోడ్లో పెట్టడం జరిగిందండి. సో ఆ బ్రాంచ్లో ఓన్లీ ఉమెన్స్, మహిళలు మాత్రమే పనిచేస్తారు, అదే ఒక వార్తల్లోకి రావడం జరిగింది. అదేవిధంగా క్రెడిట్ కార్డులు ఎక్కువగా ఇష్యూ చేస్తున్న బ్యాంకు ప్రైవేట్ సెక్టార్ బ్యాంకుల్లో మనం హెచ్డిఎఫ్సి బ్యాంక్ అని చెప్పేసి చెప్పుకోవడం జరిగిందండి. అదేవిధంగా కెనరా బ్యాంక్ అనేది న్యూస్లో రావడం జరిగింది. సో కెనరా బ్యాంకుకు సంబంధించి మనం చూసినట్లయితే మనం కె సత్యనారాయణ రాజు అని చెప్పేసి ఎండిఓ సీఓగా రావడం జరిగింది. అదేవిధంగా bankers bank of the year award అనేది కెనరా బ్యాంకు రావడం జరిగింది. అదేవిధంగా దీనికి సంబంధించి M S M E excellence bank of the award అని చెప్పేసి కెనరా బ్యాంకు రావడం జరిగిందండి. సో అదేవిధంగా మనం చూసినట్లయితే ఇండియన్ ఓవర్సీస్ బ్యాంకు సంబంధించి అజయ్ శ్రీవాస్తవ అని చెప్పేసి హెడ్గా రావడం జరిగిందండి. సో ఇలాంటివన్నీ బ్యాంకింగ్ సెక్టర్లో మనం గుర్తుంచుకోవాల్సిన అంశాలు. రానున్న పోటీ పరీక్షల్లో ఈ యొక్క ఏదైతే మనకి కరెంట్ ఎకానమీ గురించి కానివ్వండి, కరెంట్ సంబంధించి ఏదైతే మనకి అఫైర్స్ ఉంటాయో ఇలాంటి గురించి మన ఎకానమీ గురించి ఎక్కువ ఫోకస్ చేయాల్సిన అవసరం ఎంతైనా ఉంది mains exam point of వ్యూలో. సో దాంట్లో ఇక్కడ చూస్తే ఎస్ సిలికాన్ వ్యాలీ బ్యాంక్ అనేది వార్తల్లోకి వచ్చింది. ఎందుకు వచ్చిందంటే ఇక్కడ దగ్గర దగ్గరికి ఈ బ్యాంక్ అనేది ట్వంటీ వన్ బిలియన్ డాలర్స్ సెక్యూరిటీస్ని అమ్ముతాము అని చెప్పేసి ఒక స్టేట్మెంట్ ఇచ్చిందండి. సో ఎందుకంటే కొంచెం లాసుల్లో ఉన్నాము అమ్ముతాము అని చెప్పేసి అన్నారు. సో దాంట్లో ఎవరైతే పెట్టుబడులు పెడతారో లైక్ మనకి డిపాజిట్లు చేస్తామని చెప్పేసి అంటారండి. సో ఆ డిపాజిట్లు మొత్తం ప్రజలంతా తీసేసుకున్నారు. సో దాంట్లో కొంత ఇంటర్నల్గా కొన్ని ఇష్యూస్ ఉన్నాయని చెప్పేసి ఈ యొక్క సిలికాన్ వ్యాలీ బ్యాంక్ని ఏదైతే మనకి కాలిఫోర్నియా ఆర్థిక పరిరక్షణ శాఖ వాళ్ళు సో మనకి ఎఫ్డిఐసికి విలీనం చేస్తున్నాము అని చెప్పేసి వాళ్ళు ఒక స్టేట్మెంట్ ఇవ్వడం జరిగిందండి. సో మనకి ఎఫ్డిఐసి అంటే federal deposit insurance corporation. So మనకి రానున్న పోటీ పరీక్షల్లో ఈ యొక్క సిలికాన్ వ్యాలీ బ్యాంక్ అనేది దేంట్లో ఎవరు దీన్ని టేక్ ఓవర్ చేసుకున్నారంటే మనము ఎఫ్డిఐసి అని చెప్పేసి గుర్తుంచుకోవాలి. సో మనకి ఫెడరల్ డిపాజిట్ ఇన్సూరెన్స్ కార్పొరేషన్ వాళ్ళు సో దీన్ని టేక్ ఓవర్ చేసుకున్నారు, ఆ పాయింట్ గుర్తుంచుకోవాలండి. సో ఇది పదహారవ అతిపెద్ద బ్యాంకు యూఎస్ఏలో, ఇది అమెరికాకి సంబంధించిన బ్యాంక్ అండి. సో దీంట్లో చూస్తే మనము ఏదైతే మనకి మూసివేత ఆస్తులు అనేవి జప్తు చేశారు అని చెప్పేసి ఈ యొక్క ఏదైతే మనకి ఈ యొక్క బ్యాంక్ మాతృ సంస్థ అండి ఎస్విబి, సో మనకి ఫైనాన్షియల్ గ్రూప్ అని చెప్పేసి మెయిన్ ఇది ఏవైతే మనకి అంకుర సంస్థలు స్టార్టప్ కంపెనీస్ ఉంటాయో, టెక్ కంపెనీస్ ఉంటాయో వాటికి ఎక్కువగా లోన్స్ ఇస్తూ ఉంటుందండి ఇది. సో ఏదైతే టెక్ కంపెనీస్ ఉంటాయో వీటికి ఎక్కువ లోన్స్ ఇస్తూ ఉంటుంది. సో కొంత ఇంటర్నల్ ఇష్యూస్ వల్ల ఆ బ్యాంకులో కొన్ని కార్యకలాపాల్లో కొంచెం ఇబ్బందులైన వాతావరణం వచ్చినాయి. సో అందువల్ల ఈ బ్యాంక్ని మనకి ఎఫ్డిఐసి వాళ్ళు కొనుక్కోవడం జరిగిందండి. సో రానున్న పోటీ పరీక్షలు ఈ బ్యాంక్ ఏ కంట్రీకి సంబంధించిందని అడుగుతారు, గుర్తుంచుకోండి అమెరికా, అమెరికా, అమెరికా. అదేవిధంగా మన భారతదేశంలో ఏ బ్యాంక్ ఏ బ్యాంకులో మెర్జిన్ అయింది కూడా మనం ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో చదువుకోవాల్సిన వెళ్ళాలండి. సో మనం చూసినట్లయితే యూనియన్ బ్యాంక్ ఆఫ్ ఇండియా అండి. సో మనకి యూనియన్ బ్యాంక్ ఆఫ్ ఇండియాలో మనకి Andhra bank corporation bank merge అయింది. సో కెనరా బ్యాంకులో సిండికేట్ బ్యాంక్ మెర్జ్ అయింది. బ్యాంక్ ఆఫ్ బరోడాలో Vijaya bank and Dena bank merge అయింది. సో ఇలాంటివి కూడా మన ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో గుర్తుంచుకోవాల్సిన అంశాలు. సో అదేవిధంగా ఇండియన్ బ్యాంకులో మనకి అలహాబాద్ బ్యాంక్ మెర్జ్ అయింది. ఈ పరిస్థితులు కూడా మనం గమనించాలి. సో అదేవిధంగా మన భారతదేశంలో మొత్తం ఇప్పటి వరకు పబ్లిక్ సెక్టార్ బ్యాంక్స్ అనేవి పన్నెండు ఉండడం జరిగిందండి. సో ప్రైవేట్ సెక్టార్ బ్యాంక్స్ సంబంధించి చూసినట్లయితే ఈ యొక్క ప్రైవేట్ సెక్టార్ బ్యాంకులు కూడా వీటిలో పెద్దది హెచ్డిఎఫ్సి బ్యాంక్, నెక్స్ట్ అనేది ఐసిఐసిఐ బ్యాంక్గా గుర్తుంచుకోవాలి. అదేవిధంగా రీజనల్ రూరల్ బ్యాంక్స్ అనేవి మొత్తం భారతదేశంలో నలభై మూడు ఉన్నాయండి, గుర్తుంచుకోవాలి. ప్రాంతీయ బ్యాంకులు అని చెప్పేసి అంటాము. సో గ్రామీణ బ్యాంకులు. సో వీటిని రెగ్యులేట్ చేసేది ఎవరు అంటే నాబార్డు వాళ్ళు రెగ్యులేట్ చేస్తారు with with cooperation of Reserve Bank of India. So ఇవి కూడా మనం గుర్తుంచుకోవాల్సిన అంశాలు. మొత్తం నలభై మూడు ఉన్నాయి ఏవైతే మనకి రీజనల్ రూరల్ బ్యాంక్స్, బాగా గుర్తుంచుకోవాలి. అదేవిధంగా ఈ యొక్క ఏదైతే మనకి దీనికి సంబంధించి చూసినట్లయితే మనకి ఈ యొక్క నాబార్డ్ అని అంటే మనము ఈ నాబార్డ్ అనేది మనము శివరామన్ కమిటీ ప్రకారం ఎస్టాబ్లిష్ అయింది. ఇవన్నీ అడిగిన సందర్భాలు ఉన్నాయండి గతంలో. సో బ్యాంకింగ్ అనగానే కనీసం నీకు అన్ని పాయింట్లు నీకు గుర్తుండాలి మిత్రమా. ఇవన్నీ కరెంట్ ఈవెంట్స్లో జరిగినవే. సో నెక్స్ట్ వన్ చూద్దాం. సో నెక్స్ట్ వన్ చూసినట్లయితే మనకి యూనిట్ విద్యుత్తుకు పన్నెండుకు మించి అమ్మొచ్చు అని చెప్పేసి Pushp portal very very important. రానున్న పోటీ పరీక్షల్లో ఖచ్చితంగా ఈ యొక్క పుష్ప పోర్టల్ అనేది ఏ మినిస్ట్రీ వాళ్ళు లాంచ్ చేశారని అడగడానికి ఆస్కారం ఉంటుంది. అసలు పుష్ప పోర్టల్ అనేది దాని అబ్రివేషన్ ఏంటి అని అడగడానికి పాసిబిలిటీ ఉంటుంది. ఇవి మనం చూసినట్లయితే మనకి ఏదైతే యూనియన్ మినిస్ట్రీ అంటే విద్యుత్ శాఖ మంత్రి గారు ఉన్నారో ఆయన పేరు ఆర్కే సింగ్ అండి. సో మీరు ఫోటోలో చూస్తున్నట్లు సో ఇతనే ఆర్కే సింగ్ గారు. ఈ ఆర్కే సింగ్ గారు చెప్పడం ఏంటంటే, కేంద్ర ప్రభుత్వం చెప్పడం ఏంటి అంటే, సో అంతకుముందు ఏవైతే మనకి ఏదైతే మనకి యొక్క విద్యుత్ ఉత్పత్తి సంస్థలు ఉంటాయో ఈ యొక్క విద్యుత్ ఉత్పత్తి సంస్థలు వాటికి ఇష్టం వచ్చినట్లుగా విద్యుత్తును అమ్ముకుంటా ఉన్నాయండి. సో ఒక్కొక్క యూనిట్ అనేది ఇరవై రూపాయలకు కూడా అమ్మిన సందర్భాలు ఉన్నాయి. సో అంత అమ్మకూడదు, వాటి మీద రెస్ట్రిక్షన్ పెట్టారండి. సో అంతకుముందు ట్వెల్వ్ రూపీస్ లోపు మాత్రమే అమ్మాలి ఒక యూనిట్ని. సో ఇప్పుడు అనేది అలా కుదరదు. ఇంటర్నేషనల్ పరంగా ఏవైతే కొన్ని ఫినాన్షియల్ మ్యాటర్స్ ఉంటాయో, గ్యాస్ ధరలు పెరగడం కానివ్వండి, ఇలాంటి కొన్ని ఇష్యూస్ ఉన్నాయో, లేబర్ కాస్ట్ పెరగడం కానివ్వండి, ఇలాంటివి ఉండటం వల్ల పన్నెండు రూపాయల కంటే తక్కువగా అమ్మడానికి కుదరదు అని చెప్పేసి ఏవైతే కొన్ని సంస్థలు విజ్ఞప్తి చేసినాయండి. సో మళ్ళీ దానికి కేంద్ర ప్రభుత్వం స్పందించి సో పన్నెండు రూపాయల కంటే ఎక్కువ అమ్ముకోవచ్చు, ఇబ్బంది ఏం లేదు అని చెప్పినాయండి. అయితే కండిషన్ అప్లై, ఏవైతే ఒక యూనిట్ విద్యుత్ ఉత్పత్తి చేయడానికి పన్నెండు రూపాయలు ఖర్చు అవుతుందో, అంటే కాస్ట్ ప్రైస్ ఒక యూనిట్ విద్యుత్తును ఉత్పత్తి చేయాలంటే పన్నెండు రూపాయలు ఖర్చు అయితే అలాంటి వాళ్ళకి మాత్రమే ఈ యొక్క పోర్టల్ ఉపయోగపడుతుంది. సో వీళ్ళు ఈ పోర్టల్ ద్వారా అమ్ముకోవచ్చు అని చెప్పేసి మినిస్టర్ గారు చెప్పడం జరిగిందండి. ఒకవేళ ఒక యూనిట్ విద్యుత్ ఉత్పత్తిని తయారు చేయడానికి ట్వెల్వ్ రూపీస్ కంటే తక్కువ ఉందనుకోండి, లైక్ తొమ్మిది రూపాయలు ఉందనుకోండి, సో అలాంటి వాళ్ళకి ఈ పోర్టల్ అనేది ఎంకరేజ్ చేయదు, ఈ పోర్టల్ ఉపయోగపడదు అని చెప్తున్నారండి. అంటే మన భారతదేశంలో ఏవైతే ఈ యొక్క విద్యుత్ ఉత్పత్తి చేసే సంస్థలు ఉంటాయో వాళ్ళు ట్వెల్వ్ రూపీస్ కంటే ఎక్కువగా అమ్ముకోవడానికి ఒక పోర్టల్ తీసుకొచ్చారు. ఆ పోర్టల్ పేరు ఏంటి అంటాడంటే రేపు exam point Pushp portal. So Pushp అంటే అబ్రివేషన్ చూడండి. So high price day ahead market and surplus power portal అని చెప్పేసి దీని పూర్తి అబ్రివేషన్ అండి. సో ఇన్ జనరల్గా చెప్పాలంటే మనకి ఎంత గుర్తుండదండి.
ఉన్నది ఏంటంటే సో మన ప్రిపరేషన్ అనేది రియాలిటీగా ఉండాలండి. సో ఎప్పుడైనా సరే ఇప్పుడు పుష్ప అనే రేపు నీకు ఎగ్జామ్లో ఇస్తే అబ్రివేషన్ ఏంటి అంటే నువ్వు మొత్తం గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం లేదండి. కొన్ని కొన్ని కింద ఆప్షన్ చూస్తే గుర్తుపట్టాలి, కొన్ని కొన్ని ఆప్షన్ చూడకుండా గుర్తుపట్టాలండి. సో కొన్ని గుర్తుంచుకోవాలి, కొన్ని ఆప్షన్ చూస్తే గుర్తుండే విధంగా ఉండాలి. సో అలాంటి వాటిలో ఇది మొదటి వరుసలో ఉంటుందండి. సో మనము high price day ahead market and surplus power portal అనేది మనకు పూర్తిగా గుర్తుంటుంది కాబట్టి లాస్ట్లో చూడండి సర్ప్లస్ పవర్ పోర్టల్ ఇది గుర్తుంటుందండి, ఇది గుర్తుంటుంది. సర్ప్లస్ పవర్ పోర్టల్ అంటే ఏదైతే మిగిలిపోయిన విద్యుత్ ఉంటుందో దాన్ని అమ్ముకోవడానికి ఈ యొక్క పోర్టల్ ఉపయోగపడుతుందని. హై ప్రైస్ అనేది గుర్తుంచుకోండి స్టార్టింగ్లో. సో ఆప్షన్ చూస్తే ఈ యొక్క surplus power portal, so high price చూడగానే ఈ మిగతా ఇది గుర్తుండకపోయినా కింద ఆప్షన్ ఉంటుందిగా పెట్టేయచ్చండి. సో ఇది నీకు అబ్రివేషన్ గుర్తుంచుకోవాలి. అదేవిధంగా ఈ యొక్క అబ్రివేషన్తో పాటుగా ఈ యొక్క ఎడ్యుకే ఏదైతే మనకి ఈ యొక్క విద్యాశాఖ మంత్రి ఎవరంటే మనకి ఆర్కే సింగ్ అని చెప్పేసి మనం గుర్తుంచుకోవాలండి. సో బాగా గుర్తుంచుకోవాల్సిన అంశాలు. సో ఇది ఏ మినిస్ట్రీ అంటే ministry of power, ministry of power అండి. సో ఇవండి ఏవైతే ఈ రోజున్న ఇంపార్టెంట్ కరెంట్ ఈవెంట్స్ అండి. మనం ఖచ్చితంగా రానున్న పోటీ పరీక్షల్లో మీకు మంచి మంచి కంటెంట్ అందించడం జరుగుతుంది కరెంట్ ఈవెంట్స్ పరంగా. So thank you, all the best.